దోస్తులు, ఇక వంద రోజుల పనికి పోయేస్తాను ఇప్పుడు.
ఇప్పుడే వస్తాను. కొడతానే మస్తు ఎండ కొడుతుంది ఇప్పుడే.
ఏంది ఎండ చల్లగుండా ఎండ మరి అలా సైడ్ ఎట్లున్నదో ఎండ చల్లగుండా. పది పది అయింది కానీ పదింటికే పానం వెళ్ళిపోతుంది. ఇంత ఎండ మీది ఇట్లనే ఉన్నాయా దోస్తులు ఎండలు? ముఖం కూడా మంట పడుతుంది ఎండకు.
మహారాజ్ ఫోన్ చేసిండా?
ఏ ఎండకు పే అంత మండుతుంది. ఇవి కూడా వెండాలి, పిండాలి పిండాలి. ఎండ చల్లగా ఇంతగానమా ఎండ, ఏం బతుకుతాం? మీ దిక్కు అట్లనే ఉన్నాయా దోస్తులు ఎండలు? పానం వెళ్ళిపోతాను వంద రోజుల పని కొద్దిగా ఎండ చెయ్యి ముఖం మొత్తం మాడిపోతాయి. రాంగనాని ఆడ మోతుకాకుల చెట్టు మంచిగా ఉన్నది, ఒంటిగా మంచిగా తెంపుకొచ్చిన ఇస్తారు కుట్టుకుందామని. ఇస్తారు కుట్టుకుంటే మంచిగా అందులో అన్నం కూడా తినచ్చు అని ఇది కుట్టుకుందామని తెచ్చిన. ఇక మళ్ళీ ఈ పేస్ట్ తోమితే పేస్ట్ తోమితే తోమినట్టు ఉంటే లేదు ఏం లేదు నాని. ఆప పుల్లలు కూడా ఇరుసుకొచ్చుకున్న రాంగ మంచిగా ఉంటాయి ఆప పుల్లలతో తోమితే. ఇవే మెయిన్ అసలు ఆప పుల్లలే. ఏందో పేస్టులు జరిగినాయి మంచిగా. ఇవన్నీ చూస్తే మంచిగా అనిపించింది. ఆకులు ముదిరినాయి మంచిగా. ఊరికే చూస్తున్నా కానీ ఎప్పుడు నాకు వీలైతలేదు. ఇవి ఆకులు తెచ్చిన కదా నాని, ఇవి ఏం చేయాలి కదా, ఇట్లా మడత పెట్టుకోవాలిరా. ఇట్లా మడత పెట్టుకొని ఓ దాని మీద ఒకటి ఇట్లా మడత పెట్టి ఈ మడతలు అయిపోయినాక ఇక ఒకటి బరువు ఎత్తాలి. బరువు ఎత్తితే మంచిగా ఇప్పుడు ఎండకు జల్దీ ఆరుతాయి కానీ బరువు ఎత్తితే ఇక ఇవి మంచిగా మనకు ఎప్పుడు వీలుంటే అప్పుడే ఇస్తారు కుట్టుకొని అలా వేసుకోవచ్చు.
వాన కొట్టినాక
ఎందుకంటే ఇప్పుడు అక్క అక్క పిల్లలు వస్తారు కదా సెలవులకు, వాళ్ళకి ఇవే. అందుకని ఇవి తెచ్చిన. రేపు సానే తెస్తా. ఇంకా సాన తెచ్చి డాడీ కుడతాడు, నువ్వైనా కుడతాడు.
పంపత్తా.
ఇట్లా అనగా పెట్టి ఇట్లా మడత పెట్టి ఇవి ఇట్లా మడత వేసిన. ఈ మడత అయిపోయింది. ఇక వీటిని ఇక్కడ
గీడ పెట్టి బండ మీద
ఇక ఇట్లా మడత పెట్టిన. ఇక ఇట్లా మడత పెట్టి ఇక ఇప్పుడు ఇవి ఇక్కడ అనగబెడతాను రానాని. ఇక ఇట్లా పెట్టాలి. ఇట్లా పెట్టి కొద్దిగా ఇవి ఇట్లా బరువు ఎత్తాలి. బరువు ఎత్తితే మంచిగా అనుగుతాయి. అనుగుతే ఇస్తారు ఇస్తారు కుట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇవి ఉండాలి, రేపటిదాకా ఉంటాయి. అయ్యా పంపత్తాను కదా నాని, నీళ్ళు పట్టాలి. ఇలా పంపు పట్టాలి. ఇక చిన్నోళ్ళు వస్తారు కదా నా అక్క చిన్నోళ్ళు. ఇగో నీళ్ళు పట్టాలి నాని, మనవాడు మనవరాలు వస్తారు, నా మనవాడు మనవరాలు. నీళ్ళు పట్టాలి మంచిగా, బాటిల్ కడగాలి, నీళ్ళు పట్టాలి. ఇంకా కూర కూలర్ కూడా కడగాలి, కూలర్లో నీళ్ళు పోయాలి. ఈ ఎండకు తట్టుకుంటారు కానీ ఎండ కొడుతుంది, ఎండ చల్లగా ఉండదు. సెలవులు ఆయన సెలవులు మంచిగా.
ఆకు నీళ్ళు పెడతాను దోస్తు. ఇప్పుడే వచ్చినాం పనికి పోయి వచ్చి నీళ్ళు దానిలో ఆడితే ఆకు నీళ్ళు పెడతాను.
ఏమో మరి లబ్బు జరాలు.
పోసి ఇక నాన ఇక బట్టలు, ఈ బెడ్షీట్లు, బొంతలు నానబెట్టి పిండాలి. ఇక పంపచ్చినప్పుడే పిండుకుంటే అల్కాగా ఉంటాయి. ఇవి నానే వరకు ఇప్పుడు మన బట్టలు చిన్నవి. ఇంకొకటి కావాలి. ఇవి నానబెట్టిన ఇవి కొంచెం సేపు నానాలి, ఇరవై నిమిషాల దాకా నానిన ఏం కాదు. ఇంక మళ్ళీ ఇప్పుడు గివి పిండాలి. ఇప్పుడు మనం రోజు వేసుకుంటే
కానీ వాళ్ళు ఎంత బాగుంటారో చూస్తారు, పది నిమిషాలు కూడా చక్కగా చూస్తలేరు.
ఇది వేయాలి. ఇక బట్టలు ఏం చేస్తాను నేను?
నేనైతే పది నిమిషాల వరకే చూస్తలేరు చక్కగా.
ఇక బట్టలు ఏం తెస్తాను దోస్తులు? మస్తు ఎండ కొడుతుంది, అవి ఆరుతాయి చీటమని. మళ్ళా ఏముంది, బట్టలు ఎత్తేనే చెమటలు వస్తుంది ఎండ. ఎండలు. వర్షాలు.